హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రెండు వేల పదిహేడు నుంచి మయన్మార్లో పరిస్థితి మెరుగుపడడం లేదు దేశం అంతర్యుద్ధంలో ఉంది మయన్మార్ సైన్యం తిరుగుబాటు గ్రూపుల మధ్య భీకర యుద్ధం జరుగుతోంది రోహింగ్యా మైనార్టీలు మరోసారి తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి వచ్చింది మయన్మార్లోని రఖైన్ రాష్ట్రంలో ఘర్షణలు చెలరేయడం వల్ల అనేక హత్యలు ఆస్తుల దహనం జరుగుతోందని ఐక్యరాజ్ సమితి శుక్రవారం హెచ్చరించింది దాడుల కారణంగా దాదాపు నలభై ఐదు వేల మంది మైనార్టీ రోహింగ్యాలు పారిపోవాల్సి వచ్చింది ఐరాస ప్రతినిధి ఎలిజబెత్ త్రోసెల్ జెనీవాలో మీడియాతో మాట్లాడుతూ ఇటీవల రోజుల్లో బుతిడాంగ్ మాంగ్డా టౌన్షిప్లలో జరిగిన పోరాటాల వల్ల వేలాది మంది పౌరులు నిరాశ్రయులయ్యారు నలభై ఐదు వేల మంది రోహింగ్యాలు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు బంగ్లాదేశ్ సరిహద్దుకు సమీపంలోని నాఫ్ నది ప్రాంతంలోకి పారిపోయినట్లు సమాచారం రెండు వేల ఇరవై ఒకటిలో సైనిక తిరుగుబాటు తర్వాత గతేడాది నవంబర్లో అరకాన్ ఆర్మీ పాలక జుంటా దళాలపై దాడి చేసినప్పటి నుంచి రఖైన్ లో ఘర్షణలు తీవ్రమయ్యాయి అరఖాన్ సైన్యం రాష్ట్రంలోని రాఖైన్ జాతి జనాభా కోసం ఎక్కువ స్వయం ప్రతిపత్తి కోసం పోరాడుతోందని ఇది ఆరు మిలియన్ల హింసకు గురైన రోహింగ్యా ముస్లింలకు నిలయంగా ఉందని చెప్పారు రెండు వేల పదిహేడులో కూడా సైన్యం అణిచివేత సమయంలో వేలాది మంది రోహింగ్యాలు రఖై నుంచి పారిపోయారు రెండు వేల పదిహేడులో జరిగిన హింసాత్మక ఘటనపై ఇప్పటికే కోర్టులో విచారణ సాగుతోంది ఒక మిలియన్ కు పైగా రోహింగ్యాలు ఇప్పటికే బంగ్లాదేశ్ లో ఉన్నారు వారు హింస కారణంగా పారిపోయారని ఐక్యరాజ్య సమితి ప్రతినిధి త్రోసిల్ చెప్పారు అంతర్జాతీయ చట్టాల ప్రకారం శరణార్థులకు ఆదర్థం ఇవ్వాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని ఆయన కోరారు ఈ ప్రాంతంలోని భయంకరమైన పరిస్థితిని వివరిస్తూ ఐకాస మయన్మార్ బృందం అధిపతి జేమ్స్ రొడెహవర్ మాట్లాడుతూ హింస తర్వాత మేము బుత్డాంగ్ నగరంలో దాడికి సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు ఆన్లైన్ వీడియోలు ఫోటోలను చూసాం ఇవి పెద్ద ఎత్తున కాల్పులు జరిగినట్లు చూపుతున్నాయి తమ గ్రామాలకు తిరిగి రావడానికి ప్రయత్నించిన రోహింగ్యాలను అరకాన్ ఆర్మీ వారి నుంచి డబ్బులు వసూలు చేశాయని సాక్షులు చెప్పారు రోహింగ్యాలపై సైన్యం అరకాన్ ఆర్మీ దళాలు దాడి చేశాయని జేమ్స్ రోడ్ హెపర్ తెలిపారు పౌరుల శిరఛేదనం చేసిన నాలుగు కేసులను కనుగొన్నట్లు ఆయన చెప్పారు అదే సమయంలో ఐకాసా ప్రతినిధి కూడా హింస వ్యాప్తి చెందుతుందనే భయాన్ని వ్యక్తం చేశారు ఇదిలా ఉంటే మమ్మీ పేరు చెప్పగానే ఈజిప్ట్ గుర్తొస్తుంది ఈ ఆఫ్రికా దేశం పిరమిడ్లు మమ్మీలకు పేరుందిన సంగతి తెలిసిందే మిగతా ప్రపంచ దేశాల్లో మమ్మీలు పెద్దగా కనిపించవు మన దేశంలోనైతే మమ్మీలు చాలా తక్కువ హిమాచల్ ప్రదేశ్లో చైనా సరిహద్దులకు చేరువులో ఓ బౌద్ధ గురువు మమ్మీ ఉంది స్పిట్టి వ్యాలీలోని గుయ్యి గ్రామంలో ఈ మమ్మీ ఉంది చాలా వరకు మమ్మీలు పడుకున్న భంగ్యములోనే ఉంటాయి కానీ ఈ మమ్మీ మాత్రం కూర్చున్న భంగ్యములో ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా బౌద్ధానికి సంబంధించిన పదకొండు మమ్మీలు ఉండగా మన దేశంలో ఇది ఒకటి మాత్రమే ఉంది మిగతావి జపాన్ తిబెట్టులో ఉన్నాయి హిమాలయ పర్వతాల్లోని గొయ్ గ్రామం సముద్ర మట్టానికి దాదాపు పదివేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది చైనా సరిహద్దు నుంచి ఈ ఊరు కొద్ది దూరంలోనే ఉంటుంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి